హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ జగన్నాథ స్వామిని అయితే వేడుకుందాము. మనకి జగన్నాథ రథయాత్ర జరిగింది కదా మా ఊరిలో జగన్నాథ స్వామి దేవాలయంలోనమాట. నేను దర్శనం చేసుకోవడానికి వెళ్ళి మీకు అందరి కోసం అయితే జగన్నాథుడిని చూపించాలని నేను ఈ వీడియో క్లిప్పింగ్స్ అయితే తీశాను. మీరు తప్పకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇది మనకి అవతారాలన్నీ మారుస్తారనమాట. మా ఊర్లోన జగన్నాథ స్వామి దేవాలయంలో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు చేస్తారనమాట. ఈరోజు నేను వెళ్ళిన రోజు అవతారము స్వామికి కూర్మావతారం అన్నమాట. కూర్మావతారములోన స్వామి దర్శనమైతే ఇచ్చారు. అలాగే సుభద్ర, జగన్నాథ స్వామి, బలరామస్వామి కూర్మ అవతారంలో దర్శనాలు అయితే ఇచ్చారు. చాలా విశేషంగా ఈ దేవాలయంలోనైతే ప్రతిరోజు అవతారాలు అయితే మారుస్తారు. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే రథం కూడా ఉంటుంది దీనికి. నేనైతే ఆ రోజు చాలా ఎక్కువ రష్గా ఉందన్నమాట. నేను లోపలికి వెళ్ళి ఇది ఈ క్లిప్ అయితే నేను తీశాను. మీ అందరూ స్వామివారి దర్శనం చేసుకుంటారని. ఈ అవతారాలు కూర్మావతారంలోన స్వామి అనమాట. జగన్నాథ స్వామి, సుభద్ర, బలరామస్వామి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.